అత్యాచార నేరానికి సంబంధించి అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టు సీరియస్ అయింది. సీరియస్ అవడమే కాదు, అసలు ఆ తీర్పు విషయంలో ఆ తీర్పు ఎలా ఇచ్చారు అంటూ ప్రశ్నించింది. ఆ జడ్జి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద స్టే కూడా ఇచ్చింది సుప్రీంకోర్టు. ప్రధానంగా ఇది మహిళ మహిళల దుస్తులు లాగడం, అలాగే ఛాతీ భాగాన్ని తాకడం అత్యాచారం నేరం కిందకి రాదు అంటూ బలవంత పెట్టడం లేదా వివస్త్రను చేసే యత్నంగానే పరిగణించాలి అంటూ అలహాబాద్ హైకోర్టు జడ్జి తీర్పులోని వ్యాఖ్యలపై సర్వోత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్టే విధించింది. హైకోర్టు జడ్జి వ్యక్తపరిచిన అభిప్రాయం అమానవీయమని, క్రూరమైందని కూడా అభివర్ణించింది. అంటే న్యాయ సూత్రాలకు పొసగని ఈ వివాదాస్పద తీర్పును చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాము అంటూ justice B R Gavai, justice Augustine George Masih ధర్మాసనం స్పష్టం చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆదేశాల మేరకు ఈ కేసును ధర్మాసనం సుమోటోగా స్వీకరించింది. హైకోర్టు జడ్జి గురించి తీవ్ర పదజాలాన్ని వినియోగించాల్సి రావడం పట్ల ధర్మాసనం విచారం వ్యక్తం చేసింది. అంతేకాదు, మార్చి పదిహేడవ తేదీన Allahabad high court judge justice Ram Manohar Narayan Mishra వివాదాస్పద తీర్పులోని పేరాలు ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఆరులు న్యాయ సూత్రాలకు విరుద్ధమైన అని కూడా తెలిపింది. అంటే ఒక రకంగా ఇలాంటిది చాలా అరుదుగా ఉంటాయి. అది కూడా మరీ కింది స్థాయి కోర్టు ఏం కాదు, అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు, హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పు, ఆ తీర్పుకు సంబంధించి అలాగే ఆ హైకోర్టు జడ్జి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అంటే ఒక రకంగా న్యాయ వ్యవస్థలో ఇలాంటివి జరుగుతూ ఉండడం న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి ఎంతో నమ్మకం ఉంటుంది. కాకపోతే వ్యవస్థలో కూడా కొన్ని కొన్ని లోపాలు ఉంటాయా అనేది ఇలాంటి జరిగినప్పుడు అంటే ఒక ఒక రకంగా ఒక కోర్టు తీర్పు ఇంకో కోర్టుకి వెళ్ళేదరిపి తీరు మా తీర్పు మారుతుందా అంటే వాస్తవానికి ఆ కేసు తీవ్రతను బట్టి ఉంటుంది, ఆ కేసులో న్యాయాన్యాయాల విచారణ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అదే సుప్రీంకోర్టు తాజాగా స్పష్టం చేసింది.